నమస్తే. ఒక మహావృక్షం నేలకూలితే చుట్టూ ఉన్న భూమి కంపిస్తుంది. దివంగత ప్రధాని రాజీవ్ గాంధీ తన తల్లి ఇందిర హత్యానంతరం జరిగిన ఢిల్లీలో సిక్కుల ఊచకోతపై ఆయన మాట్లాడిన మాటలు చరిత్రపై ఏమాత్రం అవగాహన ఉన్న వాళ్ళకైనా ఈ విషయం తెలుసు. అయితే ఈ విషయం ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే, నిన్న పార్లమెంట్లో అంటే ఇటీవల వాయనాడ్ నుంచి లోక్సభకు ఎన్నికైన వాద్రాకు బీజేపీ ఎంపీ, ఒడిశాకు చెందిన బీజేపీ ఎంపీ AparajithaSarangi ఒక బ్యాగ్ బహుకరించారు, ఒక బ్యాగ్ ఇచ్చారు, ఆమెకు అందజేశారు. ఎందుకంటే ఈ మధ్య మళ్ళీ బ్యాగ్ల ఈ 2-3 రోజులుగా చూసినాం, పాలస్తీనా బ్యాగ్ ధరించి వాద్రా పార్లమెంట్కు అటెండ్ అవ్వడము, లోక్సభకు అటెండ్ అవ్వడము, ఆ తర్వాత బంగ్లాదేశ్కి హిందువులకు సపోర్ట్గా మరొక బ్యాగ్ తీసుకురావడం, డిస్ప్లే చేయడము, ఫోటోలకు పోజులు ఇవ్వడము, ఇవన్నీ మనం చూసినాము. దీంతో నిన్న బీజేపీ ఎంపీ మరొక బ్యాగ్ను ఆమెకి ఇచ్చారనమాట, ఇది కూడా ధరించమని. 1984 అని రాసి ఉన్న బ్యాగ్. 1984 ఇందాక నేను రాజీవ్ గాంధీ గురించే మొదలుపెట్టాను కాబట్టి అసలు ఏంటి 1984లో ఏం జరిగిందో అందరికీ తెలుసు. అయితే నేను ఇక్కడ చెప్పబోయే విషయం ఏంటంటే, ఢిల్లీ అల్లర్లకు ఇందిర హత్య ఎలా కారణమైంది, ఇందిర హత్యకు OperationBlueStar ఎలా కారణమైంది, ఆపరేషన్ బ్లూ స్టార్కి Khalistan వేర్పాటువాద ఉద్యమం ఎలా దారితీసింది, ఇవన్నీ ఒకదానితో ఒకటి ముడిపడిన అంశాలు. దీనికి సంబంధించి కొన్ని విషయాలు నేను అంటే మనకు తెలిసింది ఏంటంటే, ఆపరేషన్ బ్లూ స్టార్కి కక్ష పెంచుకున్న సిక్కులు ఇందిరాగాంధీని హత్య చేశారు, అంగరక్షకులే ఆమెను హత్య చేశారు, కాల్చి చంపారు. ఆ తర్వాత కాంగ్రెస్ కార్యకర్తలు కొందరు లీడర్ల కనుసన్నలో, లీడర్ల ఆదేశంతో సిక్కులను, అమాయక సిక్కులను పొట్టన పెట్టుకున్నారు. ఒక ఢిల్లీలోనే 2000 మందిని తెల్లవారే, ఇందిర హత్య జరిగిన తెల్లవారే నవంబర్ 1వ తేదీన 1984లో 2000 మంది సిక్కులను దొరికిన వాళ్ళు దొరికినట్టు, కనబడ్డ వాళ్ళని కనబడ్డట్టు తలపాగా ధరిస్తే వీడు సిక్కు చంపేసేయాలి అని అమాయక సిక్కులను పొట్టన పెట్టుకున్నారు. దీనికి సంబంధించి ఆ సందర్భాన్ని గుర్తు చేస్తూ AparajithaSarangi ప్రియాంక వాద్రాకి ఆ బ్యాగ్ అందజేశారు. అది ఆ 1984కి ఇంత రక్త చరిత్ర ఉంది, పంజాబ్ రక్త చరిత్రకు కారణం మీరు, ఇందులో సిక్కుల ఆత్మఘోష ఉంది, సిక్కుల హృదయం ఉంది, పంజాబ్ని ఏ రకంగా మీ స్వార్థం కోసం, మీ రాజకీయ ప్రయోజనాల కోసం మీ పార్టీ, మీ కుటుంబం ఏం చేసిందని గుర్తు చేసే ఉద్దేశంతో AparajithaSarangi ప్రియాంకకు ఆ బ్యాగ్ అందజేసింది. ఎందుకంటే ఘనమైన చరిత్ర కాంగ్రెస్ది.
ఇంకా వారం రోజులు కూడా కాలేదు, నిన్న మొన్ననే ప్రధాని నరేంద్ర మోదీ పార్లమెంటు సాక్షిగా గంటన్నర 2 గంటల పాటు రాజ్యాంగాన్ని ఎలా కాంగ్రెస్ రాజ్యాంగ స్ఫూర్తిని ఎలా దెబ్బతీసింది, ఈ దేశాన్ని తమ హక్కుగా తమ సొంతంగా భావించి రాజ్యాంగాన్ని తమ హక్కుగా భావించి ఎలాంటి ఒక రాజ్యాంగ విరుద్ధమైన చర్యలకు ఆ పార్టీ పాల్పడింది, గాంధీ నెహ్రూ కుటుంబం అలాగే జాతీయ కాంగ్రెస్ పార్టీ అనేది నరేంద్ర మోదీ చెప్పారు రాజ్యాంగం గురించిన చర్చ సందర్భంగా. నేను ఇప్పుడు ఇంకొక విషయం ఏం చెప్తానంటే, ఒక సామాన్య దేశభక్తులను కూడా, ఒక సంప్రదాయవాదిని సామాన్య దేశభక్తులను కూడా దేశ విద్రోహిగా మార్చిన చరిత్ర ఈ కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఒక్కరిని కాదు. అంటే ఇక్కడ 1984 ప్రస్తావన వచ్చింది కాబట్టి నేను జర్నైల్ సింగ్ గురించి మాత్రమే నేను మీకు చెప్పదలుచుకున్నా. ఒక పంజాబ్ జాట్ కమ్యూనిటీకి చెందిన ఒక సిక్కు యువకుడు జర్నైల్ సింగ్, ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబం. అంటే పంజాబ్ భారతదేశానికి ధాన్యాగారం అంటారు. పంచనదులు ప్రవహించే ప్రాంతం కాబట్టి పంజాబ్ అని వచ్చింది. అంటే ఒక సారవంతమైన నేలలు, భారతదేశంలోనే అత్యంత సారవంతమైన నేలలున్న రాష్ట్రం అది పంజాబ్. వరి, గోధుమ దేశంలో ఎక్కువ మంది అత్యధికంగా 40% వరిని, 60% గోధుమలను దేశానికి అందిస్తున్న రాష్ట్రం పంజాబ్. వరి, గోధుమతో పాటు చెరుకు పండుతుంది, ఎందుకంటే ఆ మూడు పంటలకు కావాల్సింది నీటి వనరులు. అలా పుష్కలమైన నీరున్న సారవంతమైన నేలలు ఉన్న ప్రాంతం పంజాబ్. ఆ రాష్ట్రంలో జర్నైల్ సింగ్ పుట్టాడు. మధ్యతరగతి కుటుంబం, రైతు కుటుంబం. చిన్నప్పటి నుంచి సంప్రదాయాలు అంటే ఇష్టం, తన సిక్కు సంప్రదాయం అంటే ఇష్టము. సిక్కుల మత గ్రంథం GurGranthSahib ను పూర్తిగా అంటే ఇష్టం చాలా, పాడుతూ అది ప్రతి శ్లోకాన్ని అందులో ఉన్న GurGranthSahib లో ఉన్న ప్రతి పదాన్ని అర్థం చేసుకొని అంటే దాన్ని పూర్తి అధ్యయనం చేసిన వాడు తన స్నేహితుడు రామ్ సింగ్తో కలిసి. అలా తిరుగుతూ చుట్టుపక్కల గ్రామాల్లో, పల్లెల్లో, తన గ్రామాల్లో తిరుగుతూ పాటలు పాడుతూ, భజనలు చేస్తూ, GurGranthSahib ను నేర్పిస్తూ అందరికీ దాన్ని పఠిస్తూ మంచి మంచి అంటే మన సంప్రదాయ విలువల గురించి సిక్కు సంప్రదాయాన్ని బోధిస్తూ ఉండేవాడు అనమాట. అలా తనకు ఒక సమూహాన్ని ఏర్పాటు చేసుకుని అదే పనిలో ఉండేవాడు. దీంతో కొందరు అక్కడ ఉన్నంటే మిగతా ఆ సిక్కు పెద్దలు అతన్ని గమనించి అతనికి ఒక చిన్న ఒక ఏర్పాటు చేసి తన కార్యక్రమాలు కొనసాగించుకోలేనా, ఎలాంటి అవతరం లేకుండా, ఎందుకంటే ఆయన మత ధర్మ ప్రచారం చేస్తున్నాడు కదా, ధర్మ బోధ చేస్తున్నాడు కదా, తనని ఎంకరేజ్ చేస్తూ వచ్చారు. అదే సమయంలో ఎక్కడ తను అంటే పూర్తిగా సన్యాస జీవితం సన్యాసిగా మారతాడో లేదా ఈ మత బోధకుడు ధర్మాన్ని ఇది చేస్తూ ఒక ఈ సంప్రదాయాన్ని బోధిస్తూ ఇట్లాగే వెళ్తాడేమో అని కుటుంబ సభ్యులు బలవంతంగా ఇంటికి తీసుకొచ్చేస్తారు. తన సోదరుడితో వచ్చిన చిన్న ఘర్షణ కారణంగా మళ్ళీ ఆయన ఇల్లు వదిలేసి మళ్ళీ బయటకు వచ్చి తన కార్యక్రమాన్ని కొనసాగిస్తూ వస్తాడు జర్నైల్ సింగ్.
ఆ సమయంలో ఆయన బింద్రన్ అంటే ఒక గ్రామం పేరు పంజాబ్లో, అక్కడ ఎక్కువసేపు ఉన్నాడు. ఆయన కూడా అక్కడ ఒక చిన్న స్థావరాన్ని ఏర్పాటు చేసుకుని 10 మందిని 20 మందిని అట్లా పోగేసుకొని తన సిక్కు మత GurGranthSahibను బోధిస్తూ, వాళ్ళకి భజనలు నేర్పిస్తూ, పాటలు పాడుతూ, అద్భుతంగా పాడుతూ, అద్భుతమైన ప్రసంగాలు ఇస్తూ అందరినీ అలా చేసుకుంటున్న క్రమంలో దర్బార్ సాహిబ్ కాంప్లెక్స్కి ఆయన్ని చీఫ్గా చేస్తారు మత పెద్దలు, ఆయన ఒక నాయకుడిగా చేస్తారు. ఇదంతా ఎప్పుడంటే 70లో, 1970 ఆ టైంలో. ఆ తర్వాత చరిత్ర తెలుసు మీ అందరికీ. ఇందిరాగాంధీ అంటే ఎమర్జెన్సీ 75లో ఎమర్జెన్సీ ప్రకటించడం, 77 వరకు కూడా, 75 జూన్ నుంచి 77 మార్చి వరకు దేశంలో ఎమర్జెన్సీ. ఆ తర్వాత ఆ 77 ఆ సమయంలో ఒక అంటే ఇందులో సిక్కుల్లో ఇంకొక గ్రూప్ ఉంటుంది, నిరాకారి సిక్కులు అంటారు. వాళ్ళు ఏంటంటే గురు అంటే బతికి ఉన్న వాళ్ళని కాకుండా గురునానకుని వాళ్ళు ఆరాధిస్తారు. బైశాఖి అని ఒక ఉత్సవాన్ని నిర్వహించుకుంటారు సిక్కులందరూ కూడా. బైశాఖి, వైశాఖి, బైశాఖి. ఆ రోజు వాళ్ళ గురు గ్రంథ సాహిబ్ను మనం చూస్తుంటాం, హైదరాబాద్లో కూడా మనం చూస్తుంటాం. సిక్కుల పెద్ద పండగ అది. గురునానక్ చిత్రాన్ని పెట్టుకొని, ముఖ్యంగా GurGranthSahib గ్రంథాన్ని, వాళ్ళ ఆ పవిత్ర మత గ్రంథం అది, దాన్ని పెట్టుకొని ఊరేగిస్తూ దానికి పూజలు చేస్తూ అదొక వాళ్ళదొక ఒక సంప్రదాయం అన్నమాట. ఆ ఊరేగింపు ఆ సమయంలో పంజాబ్లో అకాలీదళ్ అధికారంలో ఉంది. ప్రకాష్ సింగ్ బాదల్ సీనియర్ లీడర్, భారత రాజకీయాల్లో చాలా సీనియర్ లీడర్, దాదాపు 5 సార్లు ఆయన పంజాబ్కి సీఎంగా పనిచేశారు. ప్రకాష్ సింగ్ బాదల్ ఆధ్వర్యంలో అక్కడ ప్రభుత్వ నేతృత్వంలో పంజాబ్లో సర్కార్ నడుస్తుంది. ఆ సమయంలో ఈ నిరంకారి వాళ్ళ ఈ ఊరేగింపుకు, బైశాఖి ఊరేగింపుకు, అంటే బైశాఖి వీళ్ళకి నిరంకారి వాళ్ళకి ఈ జర్నైల్ సింగ్ Bindrenwala వీళ్ళ గ్రూప్కి కొంచెం స్పర్ధలు ఉన్నాయన్నమాట. అంటే కొంచెం కోల్డ్ వార్ లాగా నడుస్తుంది. అంటే వాళ్ళ సంప్రదాయాలు కొంచెం వేరుగా ఉంటాయి, వీళ్ళ సంప్రదాయాలు వేరుగా ఉంటాయి. ఇద్దరు సిక్కు గ్రూపులు అయినా సరే రెండు గ్రూపులు అనమాట. ఆ టైంలో వాళ్ళ అకాలీదళ్ వాళ్ళ ఊరేగింపుకు మద్దతు ఇవ్వడంతో ఈయన ప్రసంగాలు విని, ఎవరు జర్నైల్ సింగ్ ప్రసంగాలు విన్న కొందరు సిక్కులు వాళ్ళ ఊరేగింపు మీద దాడి చేస్తారు. అది తీవ్ర ఉద్రిక్త పరిస్థితులకు దారితీస్తుంది. ఆనాటి ఘర్షణలో 13 మంది చనిపోతారు. అంటే డైరెక్ట్గా ప్రత్యక్షంగా ఆ అల్లర్లకు ఆ 13 మంది చావుకు తను కారణం కాకపోయినా తన ప్రసంగాలకు ఇదైపోయి అవతలి గ్రూప్ వాడిని వీళ్ళు అటాక్ చేయడము, అందులో భాగంగా జర్నైల్ సింగ్ ఎవరు అనేది పంజాబ్లో అందరికీ తెలిసిపోతుంది. కాంగ్రెస్ పార్టీ కన్ను ముఖ్యంగా ఇందిరాగాంధీ అప్పుడప్పుడు ఎమర్జెన్సీని ఇంకా తొలగించింది, ఎత్తివేసింది. ఎమర్జెన్సీని ఎత్తివేసిన రోజులు 77 ఆ సమయంలో మార్చి తర్వాత.
అదే సమయంలో ఎమర్జెన్సీ సమయంలోనే తల్లికి దన్నుగా SanjayGandhi రాజకీయ రంగప్రవేశం చేస్తాడు. చరిత్ర, వాస్తవ చరిత్ర నేను చెప్తున్నా. సంజయ్ గాంధీని తనకు తోడుగా రాజకీయాల్లోకి ఇందిరాగాంధీ తీసుకొస్తుంది. పంజాబ్లో మనం పాగా వేయాలి, అకాలీదళ్ ఉంది కదా అక్కడ చాలా రాష్ట్రాల్లో, అంటే ఎమర్జెన్సీ తర్వాత ఆ ఎన్నికల్లో ఇందిరాగాంధీ ఓడిపోయింది. 77లో జరిగిన ఎన్నికల్లో ఇందిరాగాంధీ ఓడిపోయింది, జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది. MorarjiDeshai అప్పుడు ప్రధానమంత్రి అయ్యాడు. అప్పుడు ఈ జనసంఘ, భారతీయ జనసంఘ కూడా అప్పుడే యాక్టివ్ ఉంది. అవన్నీ కలిసి ఒక సంకీర్ణ ప్రభుత్వం అప్పుడు ఏర్పడింది. ఆ సమయంలో అంటే బలహీనంగా ఉన్న స్థానాల మీద దృష్టి పెట్టిన ఇందిరా కన్ను పంజాబ్ మీద పడింది. అందుకు సంజయ్ గాంధీకి పూర్తిగా పంజాబ్లో పరిస్థితిని చక్కదిద్దే బాధ్యతను, పంజాబ్లో పార్టీ బలోపేతానికి ఏం తీసుకోవాలనే బాధ్యతను సంజయ్ గాంధీకి అప్పచెప్పుడు SanjayGandhi కన్ను జర్నైల్ సింగ్ మీద పడింది. అలా జర్నైల్ సింగ్ని, ఇంకా జర్నైల్ సింగ్ ఒక మత అంటే సిక్కు మత బోధకుడు, సంత జర్నైల్ సింగ్ అంటారు Bindrenwala ని, సంత జర్నైల్ సింగ్. అతను ఇంకా సంతే, ఇంకా పూర్తిగా ఇంకా సన్యాసిగా మారి పూర్తిగా మత ప్రచారం, తన సిక్కు మత దీని మీదనే ఉండేవాడు. ఎక్కడికి వెళ్ళినా మత సంప్రదాయాల్ని ప్రచారం చేయడము, తన వెంట కొందరిని పోగేసుకుని మతం గురించి బోధించడం, ఇవే తన పని అనమాట. అలాంటిది SanjayGandhi జర్నైల్ సింగ్ను చేరదీసి అఖల్ తఖ్త్ ఇప్పుడు Amrithsar దాంట్లో ఈయనను పెట్టడము, నీ కార్యకలాపాలు కొనసాగించుకోమని అతనికి పూర్తిగా మద్దతు ఇవ్వడం అన్ని రకాలుగా కూడా. అంటే కొన్ని కొన్ని కేసులు ఉన్నా కూడా అదే రాష్ట్రానికి చెందిన GnaniJailSing అప్పుడు ఇందిరా వచ్చిన తర్వాత హోంమంత్రిగా ఉండేవాడు. మళ్ళీ ఎన్నికల తర్వాత ఎమర్జెన్సీ విధించిన తర్వాత జనతా సర్కార్ను కూలదోసిన తర్వాత ఆమె అధికారంలోకి వచ్చిన తర్వాత అకాలీదళ ప్రభుత్వాన్ని కూడా కూలదోసి పంజాబ్లో, ఇదంతా నేను చెప్పేది 77, 80 మధ్య, అప్పుడు SanjayGandhi ఉన్నాడు. ఇంక 80లో అధికారంలోకి వచ్చిన తర్వాత మరింతగా జర్నైల్ సింగ్ మద్దతు అనమాట. వాళ్ళ కేసులకు న్యాయ సహాయం చేయడం, ఆర్థికంగా వాళ్ళ టీం అందరినీ తిండి పెట్టడము, అక్కడ బస ఇవ్వడము, అన్ని రకాలుగా కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తూ వచ్చింది. అయితే ఎప్పుడైతే జర్నైల్ సింగ్ ప్రాభవం పెరుగుతూ వచ్చిందో అతని డిమాండ్లు కూడా పెరిగినాయి. ఎందుకంటే ఇంకా నేను ఎంత చెప్తే అంత, ఇప్పుడు నేను వీళ్ళకు ముఖ్యం, నేను వీళ్ళకు అవసరమని అతనికి అర్థమైపోయి తను కొన్ని డిమాండ్లు ముందు పెట్టాడు ఇందిరాగాంధీ ముందు, SanjayGandhi ముందు. ఏంటంటే తన కమ్యూనిటీకి, తనతో ఉన్న వాళ్లకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి, మంచి విద్య అందించాలి, వాళ్ళకు అందరికీ మంచి ఇల్లు కల్పించాలి, ఇలాంటి డిమాండ్లు పెట్టేసరికి అది తలనొప్పిగా పరిణమించింది ఇందిరాగాంధీకి. దీంతో అతన్ని ప్రయారిటీ తగ్గించడం మొదలుపెట్టారు, నిధులు ఇవ్వడం మానేశారు. అతని ఈలోగా అకాలీదల్లో ఒక గ్రూపు ఇందిరాగాంధీకి దగ్గర అయిపోయింది. అకాలీదళ్ను సమర్థించే వాళ్ళందరూ కూడా ఇందిరకు దగ్గరే, అధికారంలో ఉంది కదా కేంద్రంలో, ఇందిర మళ్ళీ ప్రధాన అయింది కదా.
అదే సమయంలో జర్నైల్ సింగ్ ఇంకా అనుకున్నాడు, ఇక్కడ వీళ్ళు నన్ను వాళ్ళ అవసరానికి వాడుకున్నారు, ఇప్పుడు నన్ను లెక్క చేయట్లేదు, నా వాళ్లకు నా సమూహానికి ఏదో అడిగితే కాదనే స్థితిలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిందని కొంచెం కక్ష పెంచుకున్నాడు. అతను అప్పటికే ఒక సిక్కు సమూహంలో, సిక్కు కమ్యూనిటీలో ఒక మంచి స్థాయిలో స్థానంలో కాంగ్రెస్ సపోర్ట్ చేసి నిలబెట్టింది, అన్ని విధాలు అండగా ఉండింది. కానీ తనకు సంబంధించిన కోరికలు, తన డిమాండ్లు బయటపెట్టేసరికి అతన్ని పూర్తిగా సైడ్కి జరపాలనుకున్నారు తల్లి కొడుకులు ఇద్దరు కూడా. అదే సమయంలో ప్రమాదంలో SanjayGandhi మరణించాడు. ఇక్కడ గొడవలు మొదలైపోయినాయి పంజాబ్లో, రెండు వర్గాలకి ఇదైపోయినాయి. అదే టైంలో జర్నైల్ సింగ్ ఏం చేశారంటే Khalistan వేర్పాటువాద ఉద్యమాన్ని అందుకున్నాడు. చుట్టూ ఉన్న సిక్కులు అతను అంటే అసలు మనకు విలువ లేదు, వీళ్ళు మనల్ని కనీసం పట్టించుకోవట్లేదు, మన డిమాండ్లు కూడా నెరవేర్చలేని స్థితిలో కేంద్ర ప్రభుత్వం ఉంది, ఇందిరా అయితే అసలే పట్టించుకోవట్లేదు, మనం ప్రత్యేకంగా Khalistan, మనం ప్రత్యేక దేశాన్ని కోరుకుందామని Khalistan వేర్పాటువాద ఉద్యమం మొదలైంది Bindrenwala నేతృత్వంలో. ఆమె ప్రధానమంత్రి అయిపోయింది, దేశ పాలనా పగ్గాలు చేపట్టింది, అందులో బిజీ అయిపోయింది. అదే సమయంలో ఒక ప్రమాదంలో SanjayGandhi చనిపోయాడు. దీంతో ఈ ఉద్యమం ఊపందుకుంది. ఒక ఘర్షణ పూరిత వాతావరణం పంజాబ్లో ఏర్పడింది. ఇంకా తన షెల్టర్ ఏమైందంటే అకల్ తఖ్త్ తన షెల్టర్ అయిపోయింది బింద్రన్వాలాకు. ఆయుధాలు చేతబట్టి తన సమూహంతో అక్కడున్నాడు. అటు పాకిస్తాన్ ఐఎస్ఐ, ఇటు అమెరికా గూఢచార సంస్థ, అమెరికా సంస్థ కూడా వీళ్ళకి మద్దతు ఇవ్వడము, అంటే Khalistan ఉద్యమానికి మద్దతు ఇవ్వడము. దీంతో అంటే ఒక తాను పెంచిన, తాను పాలుపోసిన పామే తన మీదకి వచ్చే ప్రమాదం ఉందని గ్రహించి కొన్ని నెలల ముందే ఇందిరా ఇంకా అంటే త్రివిధ దళాల అధిపతులను సమావేశపరిచి చర్య తీసుకోవాల్సిందే అన్న ఒక నిర్ణయానికి వచ్చింది. అయితే అప్పుడు ఏంటంటే సిక్కుల పవిత్రమైన ప్రాంతం అది, గురుద్వారా అంటే సిక్కులు ఎవరు పడితే వాళ్ళు వెళ్ళడానికి లేదు. అలాంటిది ఇందిర OperationBlueStar పేరుతో పూర్తిగా ఆర్మీని ఒక సైనిక చర్యకు దిగాలనుకుంది. జూన్ 1వ తేదీ 1984లో జూన్ 1వ తేదీన సైనిక చర్య ప్రారంభమైంది అకల్ తఖ్త్ మీద. దాదాపు 9 రోజుల పాటు సామాన్య భక్తులు ఉన్నారు, అందులో సామాన్య సిక్కు భక్తులు ఉన్నారు. అలా చాలామంది, అంటే అధికారిక లెక్కల ప్రకారం వాళ్ళు 300 మంది అన్నారు, కానీ ఇంకా ఎక్కువే చనిపోయి ఉండవచ్చు అనేది ఒక అంచనా. OperationBlueStar సందర్భంగా Bindrenwala ని అక్కడే హతమార్చారు, అతని అనుచరులను చంపేశారు, లోపలే పెద్ద ఎత్తున ఆయుధాలను పట్టుకున్నారు. అమెరికా, పాకిస్తాన్ ఆయుధాలను వీళ్లకు సరఫరా చేసినట్టు తెలిసింది. ఎందుకంటే Khalistan ఉద్యమానికి వాళ్ళు మద్దతు ఇచ్చారు. పాకిస్తాన్ మద్దతుతోనే పూర్తిగా మరొక వేర్పాటువాద ఉద్యమానికి తాను పెంచి పోషించిన, ఇందిరాగాంధీ పెంచి పోషించిన జర్నైల్ సింగ్ Bindrenwala ఉగ్రవాది అయిపోయాడు అనమాట. అలా బింద్రన్వాలాను హత్య చేసిన తర్వాత అప్పటికే రకరకాల అంటే మానసికంగా బాగా ఒక ప్రత్యేక దేశం కోరుకునే వాళ్ళు సగం మంది, మిగతా వాళ్ళైనా సరే దేశం కాకపోయినా భారతీయులుగా ఉంటామనుకున్నా సరే ఇందిర మీద కోపంతో ఉన్నారు. పంజాబ్లో ఈ పరిస్థితికి ఎంతో సస్యశ్యామలమైన ఒక మంచి ఒక భారతదేశ ధాన్యాగారంగా పంజాబ్కు పేరు. అలాంటి రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసింది. లేని సమస్యను కెలికి తన రాజకీయ స్వార్థం కోసము, అక్కడ కేవలం పంజాబ్లో అధికారం కోసము, పంజాబ్లో పాగా వేయటం కోసం, అకాలీదళ్ను దించడం కోసం, అకాలీదళ సర్కార్ని, అకాలీదళ పార్టీని పతనం చేయడానికి, దించడానికి పంజాబ్ను ఆయుధంగా వాడుకుంది. పంజాబ్ మమ్మల్ని ఇది చేసింది అనేదిలో సిక్కులు ఉండిపోయినారు. దీంతో అంగరక్షకులే BiyanthSing, సత్వంత్ సింగ్, ఆ రగిలిపోయిన సిక్కులే అటు Bindrenwala అంటే Khalistan ప్రత్యేక దేశం కావాలనుకుని కోరుకునే వాళ్ళు ఒకవైపు, ఇదే ఈ రాష్ట్రాన్ని ఎటు కాకుండా చేసింది అనుకునే వాళ్ళు ఒకవైపు ఉన్నారు. ఇదే నేపథ్యంలో BiyanthSing, సత్వంత్ సింగ్ అంగరక్షకులు, రక్షించాల్సిన ఒక ప్రధానిని రక్షించాల్సిన వాళ్ళే అంగరక్షకులే కాల్చి చంపేశారు. ఆ తర్వాత కొద్ది గంటల్లోనే అతలాకుతలమైపోయింది, అట్టుడికిపోయింది ఢిల్లీ. ముఖ్యంగా Sajjankumar, JagadishTitler, కమల్నాథ్ కూడా ఇప్పుడు ఈ జర్నైల్ సింగ్, SanjayGandhi ఉన్నప్పుడు సంజయ్ గాంధీతో కలిసి జర్నైల్ సింగ్ను పోషించిన వాళ్ళలో మరొక ఇద్దరు ముఖ్యమైన నాయకులు ఎవరంటే కమల్నాథ్, అలాగే జైల్ సింగ్, జ్ఞాని జైల్ సింగ్ పంజాబ్కు చెందినవాడు. దీన్ని సరిచేసింది అకాలీదళ్ను అక్కడ ప్రభుత్వాన్ని కూల్చడానికి సపోర్ట్ చేసిన రాష్ట్రపతిని చేసేసింది జ్ఞాని జైల్ సింగ్ని ఇందిరాగాంధీ. అదే సమయంలో మొత్తంగా పంజాబ్కి ఒక రక్త చరిత్రను సృష్టించిందనమాట పంజాబ్లో మాజీ ప్రధాని ఇందిరా. ఇక ఆ కేసు మొన్నటి వరకు నడిచింది. ఇప్పటికి కూడా సిక్కులు చాలామంది న్యాయం కోసం వాళ్ళు పోరాటం చేస్తున్నారు. ఇంకా కొందరికి న్యాయం జరగలేదు. మొన్నటి వరకు కూడా వందలాది కమిషన్లు, వందలాది వేలాదిగా విచారణలు జరిగినాయి. ఇది అయితే అసలేంటి ఢిల్లీ అల్లర్ల గురించి నేను మరొక వీడియో ఇంకా కొంచెం వివరంగా చేస్తాను. ఇప్పుడు నేను చెప్పేది ఈ బ్యాగ్ గురించి, ఈ బ్యాగ్ చుట్టూ ఉన్న ఈ కథను నేను మీకు చెప్పే ప్రయత్నం చేశాను. అపరాజిత ఆమె అది ఇచ్చిన ఉద్దేశం కూడా అదే. PriyankaVadra కంటే మీ చరిత్ర చూడు, మీ నాయనమ్మ చరిత్ర చూడు, పంజాబ్ని ఎట్లా చేసిందో చూడు, పంజాబ్ని ఏ రకంగా నాశనం చేసింది మీ స్వార్థ ప్రయోజనం కోసము అని చెప్పబోయినట్టుంది AparajithaSarangi. అందుకే ఈ బ్యాగ్ అందజేసింది. కేశధారి హిందువుల్ని అంటే వాళ్ళని ఎట్లా పొట్టన పెట్టుకున్నారు, ఎట్లా వాళ్ళ ఎమోషన్స్తో ఆడుకున్నారు, ఎట్లా ఊచకోత కోసారు, అసలు ఏమీ అమాయకులు వాళ్ళు, సిక్కులు అనే తప్ప ఇంకేమీ తెలీదు. ఆ రాజకీయాలతో కానీ ఈ ఇందిరా పార్టీతో కానీ రాజకీయాలతో కానీ ఎలాంటి సంబంధం లేని వాళ్ళు. అసలు జరిగింది మూలం పంజాబ్లో, OperationBlueStar జరిగింది పంజాబ్లో. వీళ్ళంతా పొట్టన పెట్టుకుంది దేశంలో ఎక్కడ సిక్కున్నా నరికేద్దాము, చంపేద్దాము, ప్రతీకారం తీర్చుకుందాము. దీనికి రాజీవ్ గాంధీ అన్నమాట ఒక మహావృక్షం నేల కూలితే భూమి కంపించడం సహజమని.
అది ఈ బ్యాగ్ వెనుక అంత చరిత్ర ఉంది. 1984 అంటే ఒక రక్త చరిత్రను సృష్టించింది పంజాబ్లో ఈ పార్టీ. ఇది ఒకటి అంటే ఒక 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 అమాయక యువకుడు ఒక GurGranthSahibను అధ్యయనం చేసి కంఠత నేర్చుకొని అందరికీ నేర్పిస్తూ దానికి సంబంధించి సిక్కులకు సంబంధించిన భజనలు చేస్తూ పాటలు పాడుతూ ఎంతో చక్కగా కేవలం సిక్కు మతం కోసమే నేను మతం కోసమే నేను పుట్టానని ఒక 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 ఏమంటారు ఒక సున్నితమైన ఒక యువకుణ్ణి ఉగ్రవాదిగా మార్చిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. కానీ వాళ్ళు రాసిన చరిత్ర ఏముంటుందంటే ఇంతవరకే ఉంటుంది మనకి చరిత్రలో. మనకు చరిత్ర మనం చదువుకున్న వాళ్ళు రాసిన మెకాలాని ఒక బ్రిటిష్ ఏజెంట్లు కదా వీళ్ళంతా, వాళ్ళు రాసిన వాళ్ళ పాఠ్య పుస్తకాల వాళ్ళ చరిత్రలో ఏముంటుందంటే Khalistan వేర్పాటువాదులు, వీళ్ళు ఉగ్రవాదులు, మళ్ళీ ఆల్రెడీ పాకిస్తాన్ ఏర్పడిన తర్వాత మళ్ళీ పంజాబ్ను ప్రత్యేక దేశం చేయమన్నారు సిక్కుల కోసము, మత ఆధారంగా ముస్లింల ఆధారంగా పాకిస్తాన్ ఇచ్చినప్పుడు మాకు సిక్కులకు ప్రత్యేక దేశం ఏమన్నారు, వాళ్ళు ఉగ్రవాదులు వేర్పాటువాదాన్ని పెంచి పోషించారు కాబట్టి దేశంలో శాంతి స్థాపన కోసం దేశాన్ని ఏమంటారు ఒక అఖండితంగా ఉంచడం కోసము ఇందిరాగాంధీ ఈ చర్యకు పూనుకుంది. ఏదైతే అదైందని పూనుకుంది. అంతేకాదు ఇందిరకు థ్రెట్ ఉందని తెలుసు, అయినా సరే నా ప్రాణం పోతే పోయింది, ఇదే నా చివరి క్షణాలు కావచ్చు అనేది ప్రాణత్యాగం చేసిందని వీళ్ళు చెప్తారు. కానీ అసలు విషయం ఇది, ఎవరి కోసం త్యాగం చేసింది? పెంచి పోషించింది ఇందిరాగాంధీ. Khalistan వేర్పాటువాదాన్ని పెంచి పోషించింది జర్నైల్ సింగ్ను ఒక అమాయక యువకుని ఉగ్రవాదిగా మార్చింది ఇందిరాగాంధీ. ఇంకా కేవలం జర్నైల్ సింగే కాదు, MahmadAliJinna ఒక సెక్యులర్ ముస్లిం. ఏనాడు అసలు MahmadAliJinna అనేవాడు ఒక్కరోజు కూడా ఖురాన్ చదవలేదు, ఏ మదర్సాకు ఒక్కరోజు కూడా పోలేదు. సెక్యులర్ ముస్లిం MahmadAliJinna అనేవాడు. అలాంటి మహమ్మద్ అలీ జిన్నాను కూడా ఒక మతతత్వవాదిగా, ఒక మతోన్మాదిగా క్రియేట్ చేసి మతోన్మాదిగా తయారు చేసింది కాంగ్రెస్ పార్టీ. ముందు తరం, ఈవిడకన్నా ముందు తరం. ఆ తరంలో జిన్నాను తయారు చేశారు. మహమ్మద్ అలీ జిన్నాను ఒక మతోన్మాదిగా మతం ఆధారంగా దేశం అడుగుతున్నాడని అడిగించేలా అతని మీద ఫోర్స్ చేసి మహమ్మద్ అలీ జిన్నాను అట్లా చేసిన ఈ కాంగ్రెస్ పార్టీ తర్వాత ఆయన తనయ తరంలో జర్నైల్ సింగ్ను ఒక మతోన్మాదిగా మార్చి Khalistan వేర్పాటువాద నాయకుడిగా, Khalistan వేర్పాటువాద తీవ్రవాదిగా తయారు చేసింది. ఎందుకంటే అక్కడున్న అకాలీదళ్ ప్రభుత్వాన్ని కూలదోయాలి, పంజాబ్లో అధికారాన్ని చేపట్టాలి, అధికార కాంక్షతో మాత్రమే. ఆ Khalistan నాడు ఆమె వేసిన బీజము, దాని పర్యవసానాలు ఇప్పటికీ మనం చూస్తున్నాం, ఇంకా Khalistan ఉద్యమము ఇప్పటికీ కెనడాలో పురుగుడు పోసుకోవడానికి, ఇంకా Khalistan మళ్ళీ మళ్ళీ మెల్లమెల్లగా మొగ్గదొడగడానికి కారణం ఎవరో కూడా చూస్తున్నాం. అప్పుడు అకాలీదళ్ టార్గెట్ అయితే ఇప్పుడు, అప్పుడు అకాలీదళ్ టార్గెట్ అయితే ఇప్పుడు బీజేపీ. ఎందుకంటే చాలా ఏళ్ల పాటు ఈ OperationBlueStar తర్వాత, ఇందిరా హత్య తర్వాత చాలా ఏళ్ల పాటు దాదాపు 2 దశాబ్దాల పాటు పంజాబ్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడలేదు. కాంగ్రెస్ను అసలు ఆదరించలేదు పంజాబీలు, సిక్కులు ఎవరు కూడా.
GnaniJailSing అనేవాడు పంజాబ్లో అడుగు పెట్టడానికే భయపడ్డాడు. అకాలీదళ ప్రభుత్వాన్ని కూలదోయడంలో అక్కడ ఒక జర్నైల్ సింగ్ను పెంచి పోషించి తనకు అనుకూలంగా మలుచుకోవడంలో సహకరించినందుకు జైల్ సింగ్ను రాష్ట్రపతిని చేసింది ఇందిరాగాంధీ. అలాంటి జైల్ సింగ్ దాదాపు 5-6 ఏళ్ల పాటు పంజాబ్లో అడుగుపెట్టడానికే భయపడిపోయాడు. కాంగ్రెస్ పార్టీ అంటేనే మండిపోయే స్థితికి సిక్కులు వచ్చారు. అన్ని విధాలుగా తమను నాశనం చేసింది, అన్ని విధాలుగా తమను నాశనం చేసింది. అది ఎప్పటికీ వాళ్ళు జీవితంలో మర్చిపోలేని ఒక ఘట్టం అది సిక్కుల, మన delhiriots, ఢిల్లీలో సిక్కుల ఊచకోత. తర్వాత అక్కడ మళ్ళీ అకాలీదళ్ అలాగే బీజేపీ కొంచెం కొంచెం అక్కడ పుంజుకున్న సమయంలో మళ్ళీ కొత్త నాటకం, మళ్ళీ Khalistan వేర్పాటువాదానికి ఈ తరం ఆ కుటుంబానికే చెందిన ఈ తరం బీజం వేస్తుంది. అది ఇప్పుడు వర్తమానంలో మనందరం చూస్తున్నాం. అందుకని మీ చరిత్ర చాలా గొప్పది తల్లి, చాలా ఘనమైన చరిత్ర మీది. ఇప్పుడు బంగ్లాదేశ్ హిందువుల మీద మరి జాలి చూపిస్తావు, ఎందుకంటే మీ నాన్నమ్మ ఏర్పాటు చేసిన సహాయం చేసి స్వతంత్రం తెచ్చిన ముక్కని నువ్వు కూడా ఘనంగా చెప్పుకున్నావు కదా. ఇంకా మీ ఘన చరిత్ర అది ఒకటే కాదు, మోదీ చెప్పిన దానికన్నా ఇంకా ఎక్కువ ఉంది అని చెప్పి మేము పాపం AparajithaSarangi ఏదో ఆమెకేదో తట్టినట్టుంది పాపం, చూసుంటుంది కదా సిక్కుల ఊచకోత. దేశ ప్రజలు ఎప్పటికీ మర్చిపోలేని ఇది కదా అది, ఎట్లా మర్చిపోతారు ఇగో సిక్ రైట్స్ని, ఆ రక్తపు మరకల్ని ఎట్లా మర్చిపోతారు? పంచనదుల పంజాబ్లో రక్తం బారించిన చరిత్ర కదా ఆ పార్టీది. పంచనదులు పారే పంజాబ్లో రక్తం బారించారు. దాన్ని మళ్ళీ గుర్తు చేసే సందర్భంలో బీజేపీ ఎంపీ PriyankaVadra కు ఆ బ్యాగ్ని ఇచ్చిందనమాట. ఇది 1984 చరిత్ర. అలాగే నేను ఇందాక MahmadAliJinna గురించి కూడా నేను ఇందాక చెప్పాను కదా. జిన్నా ఒక అంటే భారతీయతను అణువణువున పుణికిపుచ్చుకున్న ఒక దేశభక్తుడు, సెక్యులర్ అని అంబేద్కర్ అన్నారు. మహమ్మద్ అలీ జిన్నాను అంబేద్కర్ అన్నారు. అయితే ఇంకా అంబేద్కర్ ఇంకా ఏమన్నాడు, కాంగ్రెస్ పార్టీ గురించి ఏమన్నాడు, కాంగ్రెస్ అంబేద్కర్ని ఏమనింది, అలాగే 84 ఈ ఢిల్లీ అల్లర్ల గురించి కూడా నేను మరికొన్ని వీడియోలు కూడా మా నెక్స్ట్ వీడియోలో నేను వివరించే ప్రయత్నం చేస్తాను. నా వీడియోస్ను చూస్తూనే ఉండండి, మీ అభిప్రాయం చెప్పండి కామెంట్స్ రూపంలో, మీ సలహాలు ఇవ్వండి. ధన్యవాదాలు.